రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 32 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 35 రూపాయలు, బెల్టు చిక్కుడ కిలో 18 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 30 రూపాయలు, అలసంద కిలో 30 నుండి 36 రూపాయలు, బెండకాయ కిలో 20 నుండి 30 రూపాయలు, పాలెం వంకాయ కిలో 18 నుండి 20 రూపాయలు, పచ్చవరి కిలో 15 రూపాయలు, బ్లూవరి కిలో 16 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ 10 రూపాయలతో నుండి 20 రూపాయలు, బీట్రూట్ 15 రూపాయలతో నుండి 20 రూపాయలు, ముల్లంగి 7 రూపాయలు, సొరకాయ 10 నుండి 13 రూపాయలు, దోసకాయ బ్యాగ్ 15 కేజీల బ్యాగ్ వచ్చేసి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato ఈరోజు వికోటా మార్కెట్లో 150 రూపాయలతో నుండి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ 18 రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో 27 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి 63 రూపాయలు, క్యాబేజు 60 కేజీల క్యాబేజ్ 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ ఉంటే 340 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 250 నుండి 340 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో 34 రూపాయలు, ఉర్లగడ్డలు 500 నుండి 650 రూపాయలు అక్కడక్కడ వెళ్ళాయి. మిగతా అంతా కూడా 600 దాకా వెళ్ళడం అయితే జరిగింది. అనపకాయలు కిలో 30 నుండి 35, 40 రూపాయలు కూడా పలకడం అయితే జరిగాయి. గుమ్మిడికాయ కిలో 8 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర 10 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 100 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. 10 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 70 రూపాయలు 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పుదీనా విషయానికి వస్తే పుదీనా కూడా 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి. వీకోటా మార్కెట్లో ప్రతిరోజు 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక మీరు తెచ్చే ప్రతి ఒక్క కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టినే ఇక్కడ వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. కాబట్టి క్వాలిటీ అయిన కూరగాయలను తెచ్చి ధరలు ఎక్కువగా అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.